సముద్రంలో ఒక పెద్ద తుఫాను వచ్చి ఒక నౌకను మరియు అందులోని సిబ్బందిని ముంచేసింది. కానీ ఒక వ్యక్తి మాత్రమే బతికి బయటపడ్డాడు. ఇది అతని బతుకుదెరువు, విశ్వాసం మరియు దేవుడి సహాయం గురించి కథ. మన కథానాయకుడు ఒక పాడుబడిన దీవి ఒడ్డుకు చేరుకుంటాడు. ఒంటరిగా, సర్వం కోల్పోయిన భావనతో అతను తీవ్రంగా బాధపడతాడు. సహాయం కోసం గట్టిగా ప్రార్థిస్తాడు. కానీ రోజులు వారాలుగా మారిపోతాయి, ప్రయోజనం ఎక్కడా కనిపించదు. బతికే సంకల్పంతో అతను తన కొత్త పరిస్థితికి అలవాటు పడతాడు. నౌక మిగిలిన భాగాలను ఉపయోగించి తాత్కాలిక ఆశ్రయం నిర్మించుకుంటాడు. అతని ప్రయత్నాలు ఉన్నప్పటికీ అతని ప్రార్థనలు ఫలించకపోవడంతో నిరాశ అనిపిస్తుంది. ఒక దురదృష్టకరమైన రోజు అతను తన భోజనం వండడానికి మంటలు వెలిగిస్తుండగా ప్రమాదం సంభవిస్తుంది. మంటలు అదుపు తప్పి అతని ఆశ్రయం మరియు అతని కష్టాన్ని నాశనం చేస్తాయి. కోపం మరియు నిరాశతో అతను దేవుడిని తన దురదృష్టానికి కారణమని నిందిస్తూ అరుస్తాడు. తరువాతి ఉదయం అతను ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూస్తాడు. ఒక నౌక దీవికి దగ్గరగా వస్తోంది. ప్రమాదంగా భావించిన మంటల పొగను చూసి తనని కాపాడేందుకు నౌక అక్కడికి వచ్చింది. ఆ క్షణంలో అతను నష్టంగా భావించినది వాస్తవానికి అతని రక్షణకు మార్గమని గ్రహిస్తాడు. ఈ సంఘటన అతనికి లోతైన పాఠం నేర్పుతుంది. మనం అవరోధాలు అనుకునే వాటి వెనుక పెద్ద ప్రణాళిక ఉంటుంది. బతుకుదెరువు పరీక్షలు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాయి. సహనంతో మరియు దేవుడి సహాయంపై నమ్మకంతో ఉంటే తప్పకుండా సహాయం మనకు చేరుకుంటుంది అని అతను తెలుసుకుంటాడు. అతను దీవిని వదిలి వెళ్ళినప్పుడు అతనితో పాటు ఒక కొత్త విశ్వాసం మరియు దేవుని ప్రణాళికలు మనకంటే గొప్పగా ఉంటాయని జ్ఞానం తీసుకెళ్తాడు. ఇది ఒక మనిషి నిరాశ నుండి ఆశకు ప్రయాణం మరియు అతన్ని రక్షణకు నడిపించిన దేవుడు చేసిన సహాయం గురించి కథ.